నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నువ్వు ఏడుస్తున్నావు, నీ ఏడుపు నాకు తెలుసు, నేను చూసా. దేవునికి తెలుసండి నువ్వు ఎప్పుడు ఏడుస్తున్నావో, ఎక్కడ ఏడుస్తున్నావో, ఏ స్థితిలో ఏడుస్తున్నావో. రహస్యంలో నువ్వు ఏడ్చే ఏడుపు దేవునికి తెలుసు, బహిరంగంగా ఏడ్చే ఏడుపు దేవునికి తెలుసు. పైకి కనబడకుండా లోపల లోపల కొంతమంది కళ్ళల్లో కన్నీళ్లు రావు, ముఖంలో వికారం రాదు, కానీ లోపల లోపల కుమిలిపోతుంటారు కొంతమంది. అట్లా ఏడుస్తారు. బయటికి మళ్ళీ మామూలుగానే ఉంటారు, లోపల గందరగోళం అయిపోతుంటారు, ఏడుస్తుంటారు ఘోరంగా. నువ్వు ఎలా దుఃఖపడుతున్నావో నీ దుఃఖం దేవునికి తెలుసు, నాకు తెలుసు అన్నా. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నీ ప్రార్థన అతి పెద్ద ప్రార్థన, పెద్ద శబ్దంతో చేసిన ప్రార్థన కాదు. ఏడుస్తూ ఏడుపులో నువ్వు వేడుకున్నా ఆ వేడుకోలు నేను విన్నా, నేను నిన్ను బాగు చేస్తా, బాధపడవాకు.